సరే చిన్నమ్మ, మరి నేను బయలుదేరుతున్నానా? బాబు ఎత్తే బాగుండేది. నేను ఫోన్ చేయను, అటు బాబాయ్ గారికి వెళ్దామా?
పోండి బాబాయ్,
బాబాయ్ని కలిసి అటు వెళ్తాంలే.
బాబాయ్ కాడ పోయి పోండి.
ఏడుతా వీడియో తీయరు మళ్ళీ.
పొద్దున కూడా ఎమోషనల్ అయినంట, మొన్న ఏడ్చినంట. అది నీ పని కనుక్కోడానికి వెళ్తుంటే. ఇంక ఇప్పుడు అయితే మామూలుగా అడ్డం చూస్తే. ఇదిగో తాళం.
ఏం కాలం నీ అమ్మ
ఏరా ఆ మంగళగిరి దాకేగా ఆ నుంచి తీసుకుంటా కానీ
పోర్రా ఏడ తాగుతాడు
కాలం కాలం కావాలేమన్నా కానీ అనుభవం లేదు అన్న.
నాయన తోలాల్సింది కొరపిల్లలాగా. మరి మీరు రేపు వస్తారా దేనా? ఏ మొబైల్ తీసుకుంటారు మరి?
ఫోటో పెడతాను.
ఫోటో పెడతావా? సరే.
ఎవరు తీసుకోండి.
వాడు ఛార్జీ ఇచ్చిపోరా, ఛార్జీకి ఇయ్యి.
ఫోటో మహేంద్ర
నా కాడాడి
మరి నువ్వు దారుణం చెప్పకాకంటే దారుణమేనా?
ఛార్జీ ఏంది? ఇప్పుడు 500 ఉంటే ఇచ్చా, నైటీలు తెచ్చుకున్నారు. నా కాడ లేవు, ఇచ్చిపో ఛార్జీలకి.
ఒక 500 ఇయ్యి.
రేపు పొద్దున వస్తారు.
ఆ ఛార్జ్ నా దగ్గరకు వచ్చిన కాసిన వాడు నా బాధ్యత. ఇప్పుడు నీకన్నా నీ బాధ్యతే.
ఇప్పుడు ఇచ్చిపోయారు, నా కాడ లేవు, నేనాడ తెచ్చాను.
ఎరా ఉండయా
నువ్వు అడగడేది నంగనాశాలు ఉంటాడు.
లైన్ చేస్తారా అంటే ఎట్టో కట్ట.
వాడి నువ్వు అడిగితేనే వాడికి తెలుసా?
రేపు మహేంద్ర వాళ్ళు ఇంకా మనూరు వస్తున్నారండి. ఇంక అటు నుంచి అటు ఇంక అందరం బయలుదేరుతాం అన్నమాట. ఇంకా నేను అలానే రాజకుమారి, తర్వాత వచ్చేసి ఇంకా మన దగ్గర చేస్తున్న మనుషులు, తర్వాత మా మామ వాళ్ళు, అందరూ మీకు తెలుసు కదా మన దగ్గర ఎవరో చేస్తున్నారు వాళ్ళందరూ. ఇంకా గురువారం పొద్దునే బయలుదేరుతాము. మళ్ళీ పనికాడికి వచ్చిన కాంచి వేరే పనులు, గుడిసెలు వేసుకోవడం, ఇవన్నీ చాలా పనులు ఉన్నాయి.
అడిపోతుంది బండి.
ఏంటి ఆట ఎట్టే నచ్చింది?
ఎందుకు కలికావరా?
ఆగిందిలే. అరే సిగ్నల్ వస్తా ఉంది.
ఏం చేసాడు?
ఏం చేయలేదు నువ్వు అది మాత్రం
ఇది నొక్కున్నానా? ఎర్రబట్టన నొక్కు.
పోయింది.
పోయిందిలే. సరే వెళ్తాం మరి, జాగ్రత్త. దేనా వెళ్తున్నాలే రాండి. రేపు రేపు పొద్దునే బయలుదేరరా, పంపించండి. 10 గంటలు నాకు దగ్గర ఉంటే చూసుకుంటా మరి నేను.
వాడికాడ లేవు
ఫోన్ పే చేస్తాను.
మరి తీసుకో, అవి ఇచ్చే ఫోన్ పే చేయించుకో.
మరి ఫోన్ పే చేస్తా టీ మరి
ఎంత
500 కొడతా.
పో నువ్వు ఈ పూటే కొట్టు, రేపు పొద్దున్నే బయలుదేరతారు వాళ్ళు.
సరే జాగ్రత్త మరి. నేను సాయంత్రం కొడతా, మీరు అన్నీ సర్దుకొని బయలుదేరి రమ్మాను.
పోయి కొట్టు.
ఇంకా వస్తా వస్తా ఇంటికాడ బండను
ఏడేం లేవు, ఇంకొచ్చినాక ఏడకొచ్చినాక తెచ్చుకుంటారు సామానే.
సామాన్ అంటే సరేలే మరి.
ఇంకా అది ఫ్యాను మంచము బండి అవి తెచ్చుకోమను.
అదే వీళ్ళు మాతో పాటేగా బయలుదేరేది ఇంకా మరి ఎల్లుండు అబ్బాయి వాళ్ళు.
ఎవరా
రేపు వచ్చి సెల్ తీసుకొని ఆ నైట్ ఉండి మాతో పాటు బండ్ల మీద ఇంకా అన్నీ ఫోర్ వీలర్ ఆట మాట్లాడుకొని అందరం దాంట్లో కలిసి వస్తాం మళ్ళీ మేము.
దాంట్లో రమ్మను. దాంట్లో రండి.
సరే మరి.
ఇంక మళ్ళీ ఎందుకు వీళ్ళు రావటం పోవటం?
అందుకు నేను అంటుంది పని మరి ఇంకా.
ఏదన్నా ఉంటే ఇక్కడికొచ్చినాక గుడ్లు బొడ్లు తీసుకొని పోతారు.
సరేలే అట్టయితే వాళ్ళ ఓపెన్ మేము ఫోన్ చేస్తాం కదా, ఏమంటే ఆ పెళ్ళి సర్ది పెట్టు.
సర్దుకొని వచ్చింది.
అన్నీ సర్దుకోండి ఒరా, అన్నీ సర్దుకొని పెట్టుకోండి.
మహేందర్ బాయ్.
బేస్తారం సాయంత్రం వస్తారా?
మళ్ళీ ఆ బండిలోనే బావాలా, మళ్ళీ మనం
బేస్తారు 4 గంటలకల్లా ఉంటాం ఏడా.
ఆ బండిలోనే బావాలి.
ఈ నుంచి ఇంకా మళ్ళీ ఆ బండిలో వేసుకుని అమ్మాయిలు సామాన్ ఉంటాయి ఇక.
ఇటు వస్తారు బండి ఇటు వచ్చిద్దా?
ఆ మూల పెట్టేస్తాం మూల.
ఇక్కడికి వచ్చిద్ది. ఎక్కడ ఆ రోడ్డు మీద ఆపిస్తా, ఆపించి అమ్మని దాంట్లో వేసేసుకుని సామాను అటు నుంచి అటు వెళ్తాం మేము, సరేనా?
సరే.
మళ్ళీ ఆదివారం ఎప్పుడైనా ఖాళీగా ఉంటే ఇక్కడికి వచ్చి పోతా ఉంటారు.
గ్యాస్ బండి ఖాళీ ఇది, అది తీసుకురండి.
సార్ తీసుకొస్తాలే. మంచాలన్నా గ్యాస్ బండ బండి ఇంకా అయ్యా మూడేగా.
బండి వీళ్ళు ఉంటారుగా.
సరే మీ మంచం కూడా
మా మంచం మధ్యలో మేము కొనుక్కుంటాంలే, వాళ్ళ మంచం వరకు ఆమె ఉండొద్దు మంచం.
సరేలే. అటు పని పని నాన్న ఇంకా పొద్దుగుకిద్ది 4 నుంచి ఎందుకు మరి ఆగదు. ఇంకేం మరి వెళ్తున్నాం. బాబాయ్ గాడు కలిసి వెళ్తాంలే. బాబాయ్ ఎక్కడ ఉండేది? మంగళగిరి దగ్గర కదా, కలిసి వెళ్తాం.
డబ్బులు ఇచ్చిపో, 200 ముందుకి నానిస్తారా?
ఏంది
200 ముందుకి ఇచ్చిపో.
ఎప్పుడు డబ్బులు డబ్బులు. ఇక జాగ్రత్త.
జాగ్రత్తగా వెళ్ళు,
ఇంకేంది
జాగ్రత్తగా పో.
పొద్దున ఏడుతున్నావు, ఎందుకు ఏడుతున్నావు? ఇక్కడ అయితే రేపు నుంచి ఏడంత దేనికి ఏడ్చేది?
ఎందుకే మీ ఆంటీ కూడా ఏడిచింది, ఏం వచ్చి పోతున్నావు అని.
వచ్చి పోతుంటే మీ కాడికి వస్తున్నాం ఈసారి, ఇంకా దగ్గరే ఉంటాం కానీ ఆ కేసరిపల్లి ఉంటే ఇంకా వారం వారం ఒకసారి పోతా వస్తూ ఉంటాం కానీ.
సరేలే జాగ్రత్తగా
సరేనా? పొద్దుకుంది మాకు మరి పానా?
వెళ్ళు. నాన్న దోలొద్దులే, నువ్వు దోలు గుంటూరు దాకా.
నేను తోలేనా తోలుతావా?
నేను నాలుగు దాకా దోలేస్తాను అమ్మాయి.
ఎక్కేళ్ళే బండి ఆయన కుర్రపిల్లల తోలుతా.
ప్రార్థన చేసుకుని వచ్చావా? ప్రార్థన చేసుకుని వచ్చావా?
బాగా చేస్తున్నా అని చేస్తున్నాలే. జాగ్రత్త.
జాగ్రత్తగా వెళ్ళండి.
నువ్వు వెళ్ళేటప్పుడు బండ్లు రోడ్డు దాటేటప్పుడు బండ్లు అవి వస్తాయి చూస్తాను బా.
ఎందుకు నేను ఈడ ఆటో ఎక్కుతాను, వచ్చేటప్పుడు ఇటు ఆటో దిగుతాను.
సరే ఇంక బాయ్, జాగ్రత్త.
సరే మరి బాబా, జాగ్రత్తగా వెళ్ళానా.
మా బాబా ఇప్పుడు కూడా చిన్నపిల్లలు అడుగుతా ఉంటాడండి. అయితే నేను పెద్ద కొడుకు ఇంకా అయిపోతే ఎవరిస్తారు, పొద్దున కూడా ఎడుతున్నా అంట, అట్లా ఉంటుంది. ఓకేనండి, ఇంకా కనబడి చూసారా, కనబడుతుందా? అదిగో హైవే నుంచి కింద దిగేసాము. ఇంకా మా రూట్లోకి వచ్చేసామాట, మా ఏరియాలోకి, కోటప్పకొండ రూట్లోకి.
ఇంకా ఫుల్ లాంగ్ డ్రైవ్ వచ్చాము కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంక నిద్ర బాగుండాలంటే టీ తాగాలి. ఇదిగోండి టీ టైం మాట ఇప్పుడు. నాకు అలవాట్లేదులే, ఎప్పుడో ఒకసారి తాగుతూ ఉంటా, కానీ ఇప్పుడు తాగినా మనకి అంతగా గిట్టదు, అందుకని చెప్పి మా నాన్న తాగుతూ ఉన్నాడు. ఇంక ఇక్కడ నుంచి నేను డ్రైవ్ చేస్తాను అన్నమాట. లాంగ్ మీద ఒకళ్ళు తోలాలంటే చాలా కష్టం, అందుకని చెప్పేసి మా నాన్న తోలుతూ ఉంటాడు. బైక్ అయితే బాగా నడుపుతూ ఉంటాడు. ఇక్కడ నుంచి నేను తీసుకుంటే కోటప్పకొండ, సొంత మా ఊరు వెళ్ళిపోతాం, సరేనా. ఇంకా ఇప్పుడే రాజకుమార్ ఫోన్ చేశాను, ఎక్కడ దాకా వచ్చారు బాగుంది రాజకుమార్ అడుగుతుంటే దగ్గరలోకి వచ్చాను రాజు అంటే, భోజనం మధ్యలో ఎక్కడ చేయగాకు, చికెన్ కర్రీ అన్న భోజనం ఏర్పాట్లు నేను చేసేసాను, రెడీ చేసేసాను, ఎక్కడ తినకాకని చెబుతా ఉంది. సరేలే రాజు అని చెప్పాను అనమాట. సరే త్వరగా క్షేమంగా ఇంటికి బయలుదేరుదాం, సరేనా. ఓకేనండి, ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడే ఇంకొక 10 నిమిషాలు అయిందన్నమాట వచ్చి కూడా. మళ్ళీ మంటలు కూడా అని చెప్పేసి నలిపేసి కూడా సరిపోయింది 2 నిమిషాల దాకా. మా నాన్న వచ్చేసి పడుకున్నాడు కూడా. నేను వెళ్తున్నా మరి. ఇంకేంది? పిల్లలు ఎదురు చూస్తూ ఉన్నారు, వెళ్తున్నా మరి. మమ్మీ బాగున్నావా? ఏం చేస్తున్నావు? మగ పిల్లలు ఇద్దరు నిద్రపోయారు. ఏమో నిద్రపోవాలా, మగరాడు కాబట్టి. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఏం లేదు ఊరుకోమా, దెబ్బ తగిలిందాడు అందాకు. ఏడా తగ్గిపోద్ది అంటావా? ఇక్కడ తగిలింది చూడు. ఏం రాజీ బాగున్నావా?
బాగానే ఉంది.
ఏం చేస్తున్నావు?
దీవెన మహిళ బాగున్నారా?
బాగానే ఉన్నారు. తగ్గిందిలే, కూర్చో.
కూర్చొని తిను, తీసుకొస్తున్నావు.
ఏంటి తెచ్చావుగా కూరగంట? తిన్నా నువ్వు? ఏం చేస్తున్నా ఇంకా?
నువ్వు రాక నేను ఏడ తింటా?
ఏమే
నువ్వు రాక నేను ఎట్లా తింటా?
నేను రాకముందు 3 పేర్లు తినిద్దండి, అంత అబద్ధం ఆడుతున్నాండి.
అదేం కాదు, నువ్వు వస్తున్నావు అని చెప్పేసి చికెన్ కర్రీ చేశాను, మినప దోశలు పోసాను.
అబ్బా కొట్టేసా, ర్యాంక్ కొట్టేసింది. సరే అండి, భోజనం చేసేసి మనం గుండుపాలెం వెళ్ళిపోదాం, అక్కడే మనం స్టే చేసేది. దోశలు చికెన్ కర్రీ నేను చూపిద్దాం అంటేనేమో ఫోన్ వచ్చేసేమో ఛార్జింగ్ లేదు. ఇది మాట పరిస్థితి. ఏంటిదమ్మా?